మధుర విజయం. ఇప్పుడు మరో విజయం మనకు కావాలి. ఎందుకంటే మధుర విజయం జరిగి చాలా రోజులు అయిపోయింది. ఈ మధ్యనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మధురై వెళ్ళి అక్కడ ఒక మహాసభలో పాల్గొన్నారు. అక్కడ తమిళంలో బాగా ప్రసంగించారు. ప్రజల యొక్క ఆకర్షణ, ప్రజలు చాలా ఉత్సాహంగా ఆయన్ని రిసీవ్ చేసుకున్నారు. ఆ తర్వాత కొంతమంది ఆయన్ని బాగా విమర్శించారు. విమర్శించిన తర్వాత అదే ముఖ్యంగా తమిళనాడుకు చెందినటువంటి రాజకీయ నాయకులు, తర్వాత సినిమా నటులు కొంతమంది, ముఖ్యంగా కట్టప్ప, ఇలాంటి వాళ్ళు విమర్శించారు. అది అంతా బాగానే ఉంది, నీకేం సంబంధం అని అన్నారు. అది కూడా బాగానే ఉంది. అయితే సంబంధం ఉందా లేదా అనేది కూడా ఇప్పుడు మాట్లాడుకొని ఒక విషయం మనం కనుక క్లారిఫై చేస్తే వాళ్ళకి కూడా బాగా ఈ విషయం మీద అవగాహన వస్తుంది. మధుర, మధుర అంటే మధురై. ఇప్పుడు మధురై అనుకోండి, ఒకప్పుడు మధుర. ఆ మధుర వైగై అనే ఒక నది ఒడ్డున ఉంటుంది. అక్కడ ఎక్కువగా పాండ్యరాజులు పరిపాలించారు. చోళ, చేర, పాండ్య అనే మూడు రాజ్యాలు ఉంటాయి. అవన్నీ దక్షిణాపదంలో ఉంటాయి. దాన్ని మూడింటిని కలిపి తమిళకం అంటారు. క్రౌన్ ప్రిన్స్లు అంటారు. ఆ ముగ్గురు ఏదో పట్టాభిషేకం చేసుకున్న రాజులట. అదే ఏం రాజ్యాలు చేశారో అది తర్వాత మాట్లాడుకుంటే, మొత్తానికి పాపం ఆ పాండ్య రాజులు విపరీతంగా కష్టపడి అప్పుడున్నటువంటి చోళ సామ్రాజ్యాన్ని అంతరింపజేసేసి ఒక మేమే పరిపాలించాలి అనుకున్న 10-15 సంవత్సరాల్లోనే వాళ్ళ అదృష్టం తిరగబడింది. ఎందుకంటే వాళ్ళల్లో ఉన్న అన్నలదమ్ములే నేనే రాజు కావాలి, నేనే రాజు కావాలి అని ఒకళ్ళతో ఒకళ్ళు పోట్లాడుకుంటూ అంతర్గత కలహాలు చేసుకుంటూ ఉన్నారు. అదే ఉంటుంది కదా, పిట్టపోరు పెట్టపోరు పిల్లి తీర్చిందని ఒక సామెత ఉంది. అట్లాగే ఈ పిట్టల పోరు తీర్చడానికి పాపం మాలిక్ కాఫర్ వచ్చాడు. మాలిక్ కాఫర్ వచ్చి అందరినీ చచ్చెట్టు కొట్టాడు. ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నాడు. ఆయన వెళ్ళేటప్పుడు అక్కడ మధురై సుల్తానేట్, ఆ సుల్తానత్తుని ఏర్పాటు చేశాడు. మధురా సుల్తానత్. మధురా సుల్తాన్లు చెప్తున్నాను చిన్నకాలమే కాదు, 80 సంవత్సరాల పాటు మధురలో కావాల్సినంత విధ్వంసం సృష్టించారు. ఇప్పుడు ఎవరో కొండ మీద బుల్లెట్ మోటార్ సైకిల్ వేసుకొని పోయి అక్కడ కోళ్ళు తిన్నారు, లేకపోతే మాంసాహారం తిన్నారు, అది స్వామి మలై అపవిత్రమైంది అన్నారే. దీన్ని అసలు ఏమంటారు, అది కన్సిడర్ చేయాల్సినటువంటి విషయం కూడా కాదు. ఎందుకు అంటే మధురా సుల్తాన్లు పరిపాలించినటువంటి కాలంలో, అంటే ఢిల్లీలో ఉన్న సుల్తాన్లు ఆ దేశంలో అటు చివర ఉన్న మధురలో పరిపాలించినటువంటి కాలంలో వాళ్ళు చేసినటువంటి దురాగతాలు ఎట్లా ఉన్నాయి, దానివల్ల ఎటువంటి కష్ట నష్టాలకు ప్రజలు గురయ్యారు అనేది చెప్పుకోవడానికి చారిత్రక ఆధారాలే కాదు, రిటర్న్గా ఉన్నటువంటి యొక్క పుస్తకాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా గంగాదేవి రాసినటువంటి యొక్క మధురా విజయం అనే పుస్తకం. ఈ గంగాదేవి ఎవరో కాదు, ఆమె మన ఇప్పుడు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన హరిహరరాయలు, బుక్కరాయలు ఉన్నారు కదా, ఆ బుక్కరాయలు గారి కోడలు. కోడలు అంటే కొడుకు పేరు చెప్పలేదు అనుకున్నారు, ఎందుకు లేడు కొడుకు కూడా ఉన్నాడు, అక్కడికే వస్తున్నా. ఈ బుక్కరాయలు గారి కొడుకు పేరు కంపన, కుమార కంపన అంటారు, కంపరాయలు. ఈయన పేరు చెబితే శత్రువులు కంపించేవాళ్ళు, అందుకని కూడా ఆయనకి కంపరాయలు అనే బిరుదు ఉంది. ఈయన ఆ విధంగా కాంచీపురంలో తిరువన్నామలై, అక్కడ కూడా తిరువన్నామలై అంటే ఇప్పుడు అదే అరుణాచలం. ఇప్పుడు మన వాళ్ళు వెళ్ళి కొండ చుట్టూ తిరుగుతున్నారు కదా లక్షల్లో. ఆ తిరువన్నామలై, కాంచీపురం, శ్రీరంగం ఇటువంటి దేవాలయాలన్నిటి మీద వాళ్ళు చేసిన దురాగతాలన్నింటినీ ఒక పథకం ప్రకారం యుద్ధాలు చేసుకుంటూ వాళ్ళందరినీ ఓడిస్తూ అప్పుడు వచ్చినటువంటి యొక్క ఢిల్లీ సుల్తాన్లకు సహాయం చేసినటువంటి మరి సెక్యులర్ హిందూ రాజులకు గుణపాఠం నేర్పుతూ వాళ్ళందరినీ ఓడిస్తూ ఆయన అట్లా వెళ్ళి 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 మధురా వరకు వెళ్ళారు. మధురా వరకు వెళ్ళినప్పుడు ఈ కథకు నాందిగా చెప్తారు. వాళ్ళ గురువు గారు చెప్తాడు, తమిళనాడులో ఇప్పుడు తమిళనాడులో తామ్రపర్ణి అని ఒక నది ఉంది. ఈ తామ్రపర్ణి నది అక్కడ మన దక్షిణ పదంలో లాస్ట్ రివర్ అదే ప్రవహిస్తూ ఉంటుంది. తిరునల్వేలి పక్క నుంచి పోతుంది. ఆ నది గురించి రాశారు. ఒకప్పుడు ఇక్కడ ఈ యొక్క స్త్రీలు స్నానం చేసేటప్పుడు వాడేటటువంటి పసుపు, చందనం ఇటువంటి పరిమళాలతోటి కస్తూరి ఇలాంటి వెదజల్లినటువంటి నీళ్లల్లో ఇప్పుడు ఆవులు, మనుషులు, శవాలు పడి కుళ్ళిపోయిన వాసన వస్తున్నది అని చెప్పారు. మధుర పట్టణంలో 4 గాలిగోపురాలు ఉంటాయి. 4 పక్కల ఈ మధురా సుల్తాన్లు మనుషుల్ని నుంచోబెట్టి కొరత వేసి శిక్షించటం, ఈ మధుర చుట్టూ ఉన్నటువంటి కొబ్బరి తోటల వల్ల వాళ్ళ భద్రతకు భంగం కలుగుతుందని కుటుంబ పెద్దని తీసుకొచ్చి ఈ వాకిలి, ఈ గాలిగోపురం ఎదురుగా చంపేసి వీటిని తీసుకెళ్ళి ఒక కొబ్బరి చెట్టుకు కట్టేసి ఆ కుటుంబం మొత్తాన్ని ఆ చెట్టు మొదట్లో పడేసి ఆ కొబ్బరి చెట్టును తగలబెట్టేశారు. ఇట్లా ఎంతమందిని చంపారు అంటే ఆ మధురై నగరం చుట్టూ ఉన్నటువంటి యొక్క అన్ని కొబ్బరి తోటలు కూడా తగలబడిపోయినాయి అని రాశారు ఆ పుస్తకంలో. అలాగే ఆ సుల్తాన్లు కూడా ఎంత ప్రేమగా ప్రజల్ని పరిపాలించేవాళ్ళు అంటే, ఏదైనా వివాదం వచ్చి వాళ్ళ దగ్గరికి వస్తే వాడు అన్నం తింటూ ఎడం చేత్తో నరికి పాడేశాడు వచ్చిన వాళ్ళని అని మనవాళ్ళు కాదు, ఆల్బెరూని లాంటి ముస్లిం చరిత్రకారులే రాశారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి యొక్క తమిళ ప్రభుత్వానికి, అక్కడ ఉన్నటువంటి యొక్క తమిళలో అని చెప్పుకుంటున్నటువంటి సినిమా నటులకి వీళ్ళందరికీ ఈ విషయాలన్నీ తెలియవా? వాళ్ళు చదువుకోలేదా? ఇటువంటి వాళ్ళల్లో అప్పట్లో సికిందర్ అనేవాడు పరిపాలిస్తూ ఉన్నాడు. వాడు కంపరాయల్ని చూసి పారిపోయి మదురై పట్టణానికి సమీపంలో ఉన్నటువంటి తిరుపుర కుండ్రం దగ్గర ఉన్న కొండ మీద అక్కడ దాక్కున్నాడు పారిపోయి. అయితే ఏంటంటే కంపరాయలు అంత ఈజీగా వదిలిపెట్టే రకం కాదు. అందువల్ల ఏం చేశాడు, ఆ కొండ మీదకి వెళ్ళి అక్కడే వాడిని చంపేశాడు. కాబట్టి తర్వాత ఏం అడిగారు, ఇక్కడ ఒక రాజుగారు చచ్చిపోయాడు కదా, ఇక్కడ ఏదో దర్గాలో సమాధి కట్టుకుంటాం అన్నారు, కట్టుకున్నారు. ఇప్పుడు ఆ సమాధి ఉంది కాబట్టి ఇది సికిందర్ మలై చేస్తాం, ఇక్కడికి వచ్చి మేము బిర్యానీ వండుకొని తింటాము. అసలు గెలిచింది ఎవరు, ఓడిపోయింది ఎవరు, యుద్ధం జరిగింది ఎవరికి? ఆ వేళని అసలు అక్కడ దర్గా కట్టుకోవటం ఏంది? ప్రతి చోట ఇప్పుడు ఎక్కడో ఎవరో చచ్చిపోతే అక్కడ దర్గా కట్టేస్తారా, లేదా అక్కడ ఒక మాన్యుమెంట్ కట్టేస్తారా? కట్టుకుంటే వాళ్ళది అయిపోతుందా? ఇంత చేసి మరి కంపరాయలు చేసిన యుద్ధాన్ని యొక్క ఫలితం ఏంది? దాంట్లో గెలిచి వచ్చింది ఏంది, సాధించింది ఏముంది? చచ్చిపోయిన వాడికి అక్కడ మీరు దర్గా కట్టుకొని ఇది మాది అనే పరిస్థితి కనుక వస్తే దాన్ని ప్రోత్సహించే ప్రభుత్వం అక్కడ ఉంటే ఇప్పుడు ఏది డెంగీ ఏది మలేరియా, ఏ డెంగీ ఉందని ఏ మలేరియా ఉందని చెప్పాలి. దేన్ని నిర్మూలిస్తాడు, దేన్ని నిర్మూలిస్తాడు పిల్ల స్టాలిన్ అనేది ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం. ఇవన్నీ తెలియకుండానే కట్టప్ప ఆవేళ దొరుకున్నాడు. ఈ కట్టప్పను కూడా ఏ కొబ్బరి చెట్టుకు వేసి కట్టేశారు, కాల్చేశారు. అందుకే కట్టప్ప అని పేరు పెట్టుకున్నాడు. ఆ పేరే బాగా సక్సెస్ అయింది. వీళ్ళందరూ పెద్ద నాయకులు. ఈ వాస్తవాల్ని ప్రజల ముందు దాచిపెట్టారు. ఇవి చదవకూడదు, హిస్టరీ పుస్తకాల్లో ఇవి రాయరు, మధురా విజయం రాయరు, ఏవో పుస్తకాలు రాస్తారు. వీళ్ళకి హిందీ పనికిరాదు, వీళ్ళు గెలవలేరు యుద్ధాల్లో. దానికోసం కర్ణాటక నుంచో ఆంధ్రదేశం నుంచో ఎవడో వచ్చి యుద్ధం చేసి ఆ రాజ్యాన్ని వీళ్ళకి అప్పచెప్పాలి. వీళ్ళకి మాత్రం మేము వీరాది వీరులు, మా అంత గొప్ప లేదు, మా భాష ఒక్కటే ఉందని చెప్తారు. ఈ భాషతోటి ఏమి నిండుతాయి? యుద్ధాలు చేసింది ఎవరు? కంపరాయలు ఏమన్నా తమిళుడా? కాదు కదా. మరి కంపరాయలు రాకపోతే ఏమయ్యేది? మరి వీళ్ళు పరిపాలించడానికి పనికిరారనే కదా ఆ యొక్క మరి మధురా నాయకులు వచ్చారు. మధురా నాయకులు తంజావూరు వచ్చారు, తంజావూరుని పరిపాలించారు, అలాగే మధురని పరిపాలించారు. వాళ్ళ వల్లనే వీళ్ళు ఉండగలిగారు. కానీ వీళ్ళకి పరిపాలించుకోవటం రాదు అని మొదటి నుంచి చరిత్ర జరిగిన సత్యం. గెలవలేరు, యుద్ధాలు చేస్తే పారిపోయారు. మరి ఆవేళ ఏ విధంగానైతే కంపరాయలు వచ్చాడో ఇవాళ పవన్ కళ్యాణ్ వస్తాడు, తప్పదు. అట్లాంటి వాళ్ళు వస్తేనే వాస్తవాలు బయటకు వస్తాయి. లేకపోతే మీరు దాచిపెట్టుకొని పెరియార్ మాటలు చెప్పుకుంటూ, పెరియార్ చెప్పినటువంటి సిద్ధాంతాలు ప్రచారం చేసుకుంటూ, భజనలు చేసుకుంటూ, చెక్క భజనలు చేసుకుంటూ, మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఇదే మా తమిళ సంస్కృతి అని జనాలకు చెబుదాం అనుకుంటున్నారు. కాదు, తమిళ సంస్కృతి కాదు అది. తమిళ సంస్కృతిని అణగదొక్కటానికి వచ్చిన మధుర సుల్తానేత్ను కూకటి వేళతో పెకలించింది కంపరాయలు. కంపరాయలు తమిళుడు కాదు, కంపరాయుడు ఆయన కన్నడిగుడు, ఆయన కర్ణాటక నుంచి వచ్చాడు. అది సంగతి. ఆ తర్వాత నుంచి ఆల్మోస్ట్ బ్రిటిష్ వాళ్ళు స్వతంత్రం ఇచ్చే వరకు కూడా వాళ్ళ పరిపాలన కిందనే ఉంది. అది సంగతి. కాబట్టి తిరుపరకుండ్రంలో ఉన్నటువంటి యొక్క కుమారస్వామి కొండ ఏదైతే ఉందో అది ఆయనదే. అక్కడ కట్టుకున్న సమాధి ఆ చచ్చిపోయిన వాడు యుద్ధంలో ఓడిపోయి కుక్క చావు చచ్చాడు. ఈ విషయం తమిళ ప్రజలకు అందరికీ తెలియాలి, ముఖ్యంగా కట్టప్పకు తెలియాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.